నందికొట్కూరు మండల ఎంపీడీఓ కార్యాలయం నందు దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే జయసూర్య, మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి మరియు నాయకులు.
మామిడికి మళ్ళీ వస్తాను.
తల్లి ఇంటి దగ్గర పోతే, అమ్మ నీ కొడుకు ముఖ్యమంత్రి ఇంటికి వస్తున్నాడంటే, నాకేం తెలియదు నాయనా, నువ్వు చేసే పని నీతి నిజాయితీ చేసుకో, అదే కాపాడుతుందని చెప్పేసి వాళ్ళ తల్లి కూడా చెప్పడం జరిగింది. అయితే అంతటి స్వార్థం లేనటువంటి వ్యక్తి కేవలం తన కుటుంబాన్నే కాదు, తన పక్కనున్నటువంటి వాళ్ళను కూడా నీతి నిజాయితీగా పైకి తీసుకొచ్చినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. అలాంటి వ్యక్తులను స్మరించుకుంటూ ఇవాళ మనందరం కూడా వారి మార్గదర్శకాల్లో నడుస్తూ వాళ్ళు ఏదైతే ప్రజాసేవకి అంకితమై పనిచేశారో, సంపాదించుకోలేదు, ఏమీ చేయలేదు, కానీ కేవలము పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఇవాళ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పేసి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇది అధికారికమైనటువంటి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకు కొంత కోఆర్డినేషన్ కూడా లోపం ఉన్నటువంటి మాట నాకు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన తర్వాత వారి వారి మండలాల్లో కానివ్వండి, వారి వారి జిల్లాలో కానివ్వండి, అందరూ కూడా చేయాల్సినటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి మునుముందు ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ ఏదైతే షకీల్ అహ్మద్ గారు స్టాచ్యూ గురించి అడిగారు, స్టాచ్యూ అడిగారు. ఆల్రెడీ దామోదరం సంజీవయ్య సర్కిల్ అని చెప్పేసి మన నంద్యాల చెక్ పోస్ట్ లోనే నామస్మరణ కూడా చేయడం జరిగింది. వాటికి అంతటితో కాకుండా ఆయనకు ఒక ప్రత్యేకతమైనటువంటి మున్సిపల్ హై స్కూల్ కి దామోదరం సంజీవయ్య మున్సిపల్ హై స్కూల్ అని పేరు కూడా నంది కర్నూలులో ఉంది. ఇంకా మున్ముందు ఆయన పేరు మీద మీరు ఇందాక చెప్పినట్లు నందికొట్కూరులో స్టాచ్యూ అన్నారు, అది కూడా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ, కానీ మన పరిధిని బట్టి దాన్ని విస్తరింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కష్టపడి పైకి వచ్చింటాడో, ఎంత నీతి నిజాయితీగా ఉంటే ఆ పోస్ట్ వచ్చిందో మనం అందరం కూడా గమనించుకోవాలి. అందరితో ఆగకుండా దాదాపు Congress party all India working ప్రెసిడెంట్గా కూడా ఆయన పనిచేశారు. కానీ ఇన్ని పదవులు చేసినటువంటి వ్యక్తి ఏమీ సంపాదించుకోలేదు. అంటే నిస్వార్థంగా ప్రజాసేవకి జీవితం అంకితం చేస్తూ ఆయన జీవనం కొనసాగించారు. అయితే మనం బాగా గమనించుకున్నట్లయితే దామోదరం సంజీవయ్య గారు బడుగు బలహీన వర్గాల వారికే కాదు, బీసీల అభ్యున్నతికి కూడా కృషి చేసినటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదే జిల్లాలో రాజకీయంగా పేరున్నటువంటి కుటుంబం కేఈ వాళ్ళ కుటుంబం. ఇదే 2017-18 సంవత్సరంలో నందికొట్కూరుకు పర్యటన వచ్చినప్పుడు స్వయంగా ఆయన నోటారని అన్నాడు, ఇవాళ మేము మా కుటుంబం కానీ రాజకీయంగా పైకి వచ్చామంటే కేవలం దామోదరం సంజీవయ్య గారి ఆశీస్సుల వల్లే, ఆయన చూపినటువంటి మార్గదర్శకం వల్లే మేము ఇవాళ ఈ స్థాయిలో ఉన్నామని చెప్పేసి ఉప ముఖ్యమంత్రిగా ఆయన వాంగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒక బడుగు బలహీన వర్గాల వారే కాదు, బీసీలు కూడా అందరూ కూడా ఐక్యతగా ఉండి రాజకీయంగా కానీ, సామాజిక వర్గాలలో కానివ్వండి, ఉద్యోగాలలో కానివ్వండి, అన్నింటిలో కూడా సమాంతరంగా పైకి రావాలని ఒక నీతి నిజాయితీతో పనిచేసినటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా వరకు అందరికీ గుర్తుంటది, ఆయన ముఖ్యమంత్రి అయినాక కూడా.